Hi friends, good evening అండి. మీరు చూస్తున్నటువంటి వెంచరు సుదీనా ఆగ్రో ఫార్మ్స్ వారి 3.5 సంవత్సరాల వెంచర్ అండి ఇది. చూడండి ఫ్రెండ్స్, మెయింటెనెన్స్ అనేది ఏ కంపెనీ కూడా ఇలా మెయింటెనెన్స్ చేయటం అనేది జరగదు. ఇక్కడ మనకి ప్రతి నెల ఒక అగ్రికల్చర్ డాక్టర్ వచ్చి ఈ మొక్కలన్నీ కూడా చూసి డిసీజ్ ఏమైనా ఉందని చూసి దాని తగ్గ మెడిసిన్ వాడటానికి సూచనలు ఇస్తుంటారు. అలాంటిది ఎంత బాగా మెయింటెనెన్స్ వచ్చిందంటే కేవలం సుదీనా ఆగ్రో ఫార్మ్స్ వారి కృషి పట్టుదల వల్లే, యాజమాన్యం యొక్క కృషి వల్లే ఈ చెట్లు అనేవి ఎంత బాగా వచ్చినాయండి. ఇది లైవ్ వీడియో చేస్తున్నాను నేను. 100% కొనుక్కున్న కస్టమరు చాలా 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 సాటిస్ఫై అవుతాడు. ఎందుకంటే ఈ రోజున కొనుక్కున్న కస్టమర్ వచ్చి ఈ చెట్లు చూసుకుంటే అసలు వాళ్ళు పెట్టుబడి పెట్టింది ఇంత బంగారంలోనా, ఇంత బంగారం పండే ఎర్రచందనంలోనా అని చాలా చాలా ఆశ్చర్యపోతారు ఫ్రెండ్స్. చూసిన వాళ్ళు కూడా చాలా సంతోషపడుతున్నారు. ఎప్పుడైనా సరే వచ్చి ఈ చెట్లు చూసుకోవడం కోసం మా కంపెనీ కూడా 2.5 కోట్లు పెట్టి గెస్ట్ హౌస్ కూడా కట్టడం జరిగింది. గెస్ట్ హౌస్లో అకామిడేషన్, ఫుడ్ అంతా ఉంటుంది. ఇలా వాళ్ళ చెట్లు వాళ్ళు చూసుకెళ్ళటానికి మనకి వసతి కూడా కంపెనీ అరేంజ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక సుదీనా ఆగ్రో ఫార్మ్స్లో మాత్రమే ఉన్నాయి, మిగతా ఏ కంపెనీలో కూడా లేవు ఇలాంటివన్నీ కూడా. కాబట్టి మా మెయింటెనెన్స్ ఏంటనేది కళ్ళకు కట్టినట్టు మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది 3.5 సంవత్సరాల వెంచర్. ఈ డెవలప్మెంట్ అంతా కూడా చాలా చాలా బాగా వచ్చిందనమాట. ఓకే అండి, thank you friends, thank you very much. అయితే ఒక చిన్న డౌట్.